పెద్దలు సుఖేందర్ రెడ్డి గారు ఈ ప్రాంతం వాడు, ఈడు ఒకప్పుడు జడ్పీటీసీగా పనిచేసిండు. జైపాల్ రెడ్డి గారికి బంధువు నాతో పాటు. జైపాల్ రెడ్డి గారు ఇక్కడ చదువుకొని దేవరకొండ గవర్నమెంట్ బడి నుంచి ఉత్తమ పార్లమెంటేరియన్ ఢిల్లీ వరకు ఎదిగి మీ పేరు ప్రఖ్యాతులు తెలంగాణ ప్రాంతానికి గొప్ప చరిత్ర సృష్టించిండు. మరి ఆయన గౌరవార్థంగా ఆయన చదువుకున్న స్కూల్, పాఠశాల, కళాశాల వరకు ఎన్ని నిధులు కావాలో బాలు నాయక్ ఐదు కోట్లు అన్నాడు. ఐదు కాదు ఆరు కోట్ల రూపాయలు ఇస్తా దే జైపాల్ రెడ్డి గారు చదువు చెప్పిన దేవరకొండకు చదువుకోవడానికి అవసరమైన నిధులు ఇచ్చే బాధ్యత నాది, సుఖేందర్ రెడ్డి గారితో నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి దేవాలయం గురించి ఆ గతంలో కొన్ని ఇచ్చినాం, మిగతా నిధులు కూడా వచ్చే ఫైనాన్షియల్ ఇయర్లో ఆ మందిరాన్ని పూర్తి చేయడానికి అవసరమైన నిధులు ఇచ్చి ఆదుకునే బాధ్యత ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా దేవరకొండలో ఆసుపత్రుల గురించి, ఇక్కడ చదువుల గురించి బాలు నాయక్ చెప్పిండు. తప్పకుండా దేవరకొండకు ఒక నర్సింగ్ కాలేజీ ఇచ్చి ఈ ప్రాంతంలో ఉండే గిరిజన ఆడబిడ్డలు నర్సింగ్ కాలేజీలో చదువుకొని పేదలకు సేవలు అందించే విధంగా దేవరకొండకు నర్సింగ్ కాలేజ్ ఇచ్చే బాధ్యత నాది. కలెక్టర్లకు నేను ఆదేశాలు ఇస్తున్నా, నర్సింగ్ కాలేజీకు సంబంధించిన అన్ని అంచనాలు రెడీ చేయండి అని చెప్పి. అదేవిధంగా మిత్రులారా, సాగునీటి ప్రాజెక్టులు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, ఈనాడు జరుగుతున్న పనులన్నిటిని మీరు చూడండి. రాబోయే పది సంవత్సరాలు మనమే అధికారంలో ఉంటాం, ధైర్యంగా ఉండండి. ఈనాడు అభివృద్ధి పదం వైపు నడిపిద్దాం. ఇక్కడ ఏమి కావాలో బాలు నాయక్ గారు మొత్తం లిస్ట్ ఇచ్చిండు, పేపర్లు మొత్తం రిప్రజెంటేషన్స్ ఇచ్చిండ్రు. ముఖ్యమంత్రి వస్తున్నాడంటే కొండంత ఆశతోని బాలు నాయక్ ఇవన్నీ అంచనాలు చేపించిండు. ఇవన్నీ చదివితే చీకటి పడుతుంది. ఇవన్నీ మీ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ అడ్లూరి లక్ష్మణ్ గారిని దేవరకొండకే పంపిస్తా. అదేవిధంగా రోడ్ల గురించి బాలు నాయక్ బాధపడ్డాడు. పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్కను, అడ్లూరు లక్ష్మణ్ని దేవరకొండకే పంపిస్తా. ప్రతి తండా నుంచి మండలానికి బీటీ రోడ్డు, ప్రతి మండలం నుంచి నియోజకవర్గానికి double road, Devarakonda head quarter నుంచి దేశ రాజ రాష్ట్ర రాజధానికి ఫోర్ లేన్ రోడ్లు వేపించే విధంగా వెంకటరెడ్డి గారిని, సీతక్కను, అడ్లూరు లక్ష్మణ్ గారిని దేవరకొండకే పంపిస్తా. ఇక్కడనే కూర్చొని ఈ నెలాఖరు లోపలనే వాళ్ళని మీ దగ్గరికి పంపిస్తా. ఎలక్షన్ కూడా అయిపోగానే మీరు కూర్చోబెట్టి మీకు ఏమేం కావాలనో పనులు అన్నిటిని కూడా ప్రిపేర్ చేయించు.